హాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
అయ్యా నమస్కారం.
ఇక నుంచి మీరు train Ticket book చేసుకునేటప్పుడు ఈ autoupgradation మాత్రం టిక్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు స్లీపర్ లేదా third AC, second AC tickets book చేసుకునేటప్పుడు మీరు ఈ autoupgradation tick చేసినట్లయితే మీకు అప్పర్ క్లాస్ టికెట్స్ దొరికే అవకాశం ఉంటుంది.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఇది ఎలా అంటే, మీరు టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారో ఇలా డీటెయిల్స్ ఫిల్ చేసుకొని, కిందని క్లాసు అండ్ డేట్ ఫిల్ చేసుకొని, సెర్చ్ ట్రైన్స్లోకి వెళ్ళిన తర్వాత మీకు కావాల్సిన ట్రైన్స్ని బుక్ చేసుకొని, అందులో సీట్స్ అవైలబుల్గా ఉంటే మీరు మీ డీటెయిల్స్ ఫిల్ చేసి, దీని కిందని ఇక్కడ టూ ఆప్షన్స్ కనిపిస్తాయి, autoupgradation and confirm berths only allowed అని చెప్పి. ఈ రెండింటిని మీరు టిక్ చేసుకోవడం వల్ల మీ సీట్స్ కన్ఫర్మ్ అవుతాయి. అండ్ మీ సీట్స్ ఇంకా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా, అది ఒకవేళ స్లీపర్ మీరు బుక్ చేసుకున్నట్లయితే థర్డ్ ఏసీ, థర్డ్ ఏసీ book చేసుకున్నట్లయితే సెకండ్ ఏసీ, ఇలా అప్పర్ క్లాస్కి మీకు అప్గ్రేడేషన్ టికెట్ ఇవ్వడం అనేది జరుగుతుంది విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో.
సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
తెలిసింది కదా ఫ్రెండ్స్, ఈ విషయం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ వర్తి అనిపిస్తే దీన్ని లైక్ చేసుకోండి. Thank you.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?